ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో ప్రజలకు చేర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన పాలనలో ప్రజలు ఎల్లప్పుడూ సంతోషంగా జీవిస్తూ ఉన్నారని, గ్రామ స్థాయిలో ప్రభుత్వ వ్యవస్థను ప్రజలకు మరింత చేరువ చేసి ప్రజల్లో విశ్వసించుకున్నారని, అంతటి పాలనలో మంత్రి దాడిశెట్టి రాజా ఆశీస్సులతో తాము భాగస్వాములైనందుకు సంతోషిస్తున్నామని, మంత్రివర్యులు సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తున్నామని సర్పంచ్ మేరీ అవినాష్ తెలిపారు. కాకినాడ జిల్లా తుని మండలం హంసవరం గ్రామ సర్పంచ్ రాయ్ మేరీ అవినాష్తో zilla vaani విలేజ్ వాచ్లో భాగంగా మా journalist Praveen face to face.
Zilla Vaani village watch గ్రామం కార్యక్రమంలో భాగంగా ఈరోజు హంసవరం గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పనులను ఈరోజు హంసవరం సర్పంచ్ మేరీ అవినాష్ గారితో చెప్పించే ప్రయత్నం చేద్దాం. ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంతవరకు చేరువయ్యాయి అనే దానిపై మేడం గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు వరకు ఎంతవరకు అభివృద్ధి పనులు ఈ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు? దీనివల్ల ప్రజల జీవన జీవన విధానం ఏ విధంగా పెరిగిందంటారు గ్రామ స్థాయి?
అందరికీ నమస్కారం అండి. మన వైఎస్ఆర్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మన ప్రజలకి చాలా దగ్గరతనంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేటి, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు అయితేనేంటి, ప్రజలకి చాలా దగ్గరగానే ప్రజలను చాలా సురక్షితంగానే చూసుకుంటూ ప్రతి పథకాన్ని కూడా సకాలంలో ప్రజలకు అందేటట్లు అలాగే అందిస్తూ ప్రజల్ని చాలా సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి మంచి చేరువలో ఉండడం, ప్రజలకి ఈ పథకాలన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉండడం, ప్రజలందరూ కూడా ఈ పథకాల ద్వారా చాలా సంతోషకరంగా జీవిస్తున్నామని చెప్పేసి ప్రతి గడప గడపకి మేము తిరిగిన ప్రతి గడపలో కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే రానున్న ఐదేళ్లలో కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారే రావాలి రావాలి అని చెప్పి ప్రతి గుండె కూడా చప్పుడుగా మేము ప్రతి గడప గడప తిరిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన సాక్ష్యంగా తీసుకుంటున్నారు. అలాగే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నట్టు సంక్షేమ పథకాలు, అలాగే వాలంటరీ వ్యవస్థ ప్రతి గడప గడపకి తెల్లవారు ఆరు గంటలకే తీసుకొచ్చి ఇచ్చేటువంటి పెన్షన్ నిమిత్తమైతేనేటి, రేషన్ నిమిత్తమైతేనేటి, ప్రతి పథకం కూడా వాళ్ళందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇదే పరిపాలన మాకు జరగాలని కోరుకుంటున్నారు. అలాగే మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు మా ఊరి నిమిత్తం వాటర్ ట్యాంకులు అయితేనేటి, నాడు నేడు కార్యక్రమాలు అయితేనేటి, రోడ్ల విషయంలోనైతేనేటి, కాలువ విషయంలోనైతేనేటి, ప్రతి విషయంలో కూడా మా ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి పథకాన్ని కూడా మాకు సకాలంలో అందించి మమ్మల్ని అందరినీ కూడా సురక్షితంగా కాపాడుకుంటూ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు, మా మంత్రివర్యులు ఇచ్చిన పథకాలు కూడా మా ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా గ్రామం తరపున, గ్రామ గ్రామ పంచాయతీ తరపు నుంచి కూడా మేము అందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం, మేమందరం ఎన్నికలకి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ప్రజలకు చేరువైంది మా నాయకుల ద్వారా కానివ్వండి, మా కార్యకర్తల ద్వారా కానివ్వండి, మేము పెట్టిన సచివాలయ వ్యవస్థ కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానివ్వండి, ఇది ప్రజలకు చాలా చేరువైందని చాలా ధీమాతో ఉంది. మేము ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని అనే ఒక సంకేతాన్ని ప్రజల్లోకి పంపించారు. మీరు మీ గ్రామంలో కానివ్వండి, మీ నియోజకవర్గంలో కానివ్వండి, ఇప్పుడు ఎన్నికలకు ఏ విధంగా సిద్ధంగా ఉన్నారు?
అందరం కూడా సిద్ధంగానే ఉన్నామండి. నిజంగా చెప్తున్నాను, దళారీ వ్యవస్థ అనేది లేకుండా గ్రామ సచివాలయం వ్యవస్థని అలాగే వాలంటీర్ వ్యవస్థని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వ్యవస్థ అయితే మటుకి చాలా చక్కగా పనిచేస్తుంది. ప్రతి పథకం కూడా మధ్యవర్తులు అనేది లేకుండా ప్రతి పథకం ప్రతి సభ్యునికి కూడా చేరడంలో మేము సిద్ధంగానే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్సే కాదు, అలాగే మన మంత్రి గారి ఎలక్షన్సే కాదు, గ్రామ ఎలక్షన్ ఏ ఎలక్షన్స్ వచ్చినా సరే సిద్ధంగా ఉన్నాము అని ప్రతి గుండె కూడా చెబుతుంది.
నేను ఇప్పటికే దాడిశెట్టి రాజయ్య గారు ముప్పై వేల పైచీలకు మెజార్టీ ద్వారా రానున్న ఎన్నికల్లో గెలుపొందుతున్నాము అని పదే పదే ప్రచారం చెప్తున్నారు. దానికి మీ గ్రామంలో ఏ స్థాయిలో మెజార్టీ ఇచ్చారు?
ఇస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ గ్రామ తొంభై తొమ్మిది శాతం, ఎక్కడో ఒకటి రెండు పోతుంది తప్పించి కానీ ఓటింగ్ తొంభై తొమ్మిది శాతం అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మా మంత్రి గారి ధీమాని మేము వ్యక్తం చేస్తున్నామంటే అలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఉన్నాము గనక మా మంత్రి గారు అయితేనంటే మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నాము, ఈ క్షణం ఎలక్షన్ పెట్టినా సిద్ధంగా ఉన్నాము అనే ధీమాని మేము వ్యక్తం చేస్తున్నాం. ఇస్తాము ఓటింగ్ మెజారిటీ మా పంచాయతీ తరపు నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ ఇప్పిస్తాము, ఇస్తాము కూడా.
ఏది ఏమైనప్పటికీ రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం దాడిశెట్టి రాజయ్య గారిని ముప్పై వేల ఓట్ల పైచిలుకు మెజార్టీతో మేము ఎన్నికల్లో గెలిపించి తీరుతాము. ఇది హ్యాట్రిక్ సాధించి మంత్రి గారికి ఒక గిఫ్ట్గా అందిస్తామని అంటూ హంసవరం.